హాయ్ వ్యూవర్స్, నమస్తే. Welcome to our channel Friends Creations Telugu love and romantic stories love game season 2 part 25. ఈ టైంలో హాల్లో లైట్ ఆన్లో ఉందేంటి? ఎప్పుడు మసక వెలుతురులో ఉండే గార్డెన్ ఇంటిలోని లైటు రిఫ్లెక్ట్ అయ్యి మెయిన్ గేటు రూట్లో తెలుస్తుంటే పాప కానీ వదినను ఇబ్బంది పెడుతుందా ఆలోచిస్తూ కన్నీటి చారికలను తుడిచేసి కిందకు దిగింది నందన. టీవీ అది కూడా మిడ్ నైట్ ఎవరబ్బా థింక్ చేస్తూ నెమ్మదిగా వస్తున్న నందుని చూసి రేఖలో 100 దాటిన గుండె వేగం నిలవనివ్వదు ఆమెని. అంకుల్ అని టీవీలో వస్తున్న న్యూస్కి ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయిన విశ్వం గారిని ఆరాటంగా పిలుస్తుంది ఆమె. కానీ ఆయన స్పందించే పరిస్థితిలో లేరు. కడుపున పుట్టిన కొడుకు కాకపోయినా అంతకన్నా ఎక్కువగా పెంచారు ఆయన విక్కీని. ఒక రకంగా ఈరోజు వాళ్ళు అనుభవిస్తున్న డబ్బు హోదా విక్కీ చలవ అనే చెప్పాలి. అయ్యో ఉదయ్ ఉదయ్ అని ఉబికి వస్తున్న కన్నీటిని కంట్రోల్ చేసుకుని ఏంటి అన్నట్టు కళ్ళు మాత్రమే రేఖ వైపు తిప్పి అడిగాడు. నందు వస్తుంది అని లిప్ మూమెంటు ఇచ్చేలోపు ఆమె మెయిన్ డోర్ దగ్గర నిలబడుతుంది చిన్న నవ్వుతో. ఏమైంది ఈ వేళలో మీటింగ్ పెట్టి కూర్చున్నారు అందరూ అని చిన్ని తల్లి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా వదినా అడుగుతూ ముందుకు వెళ్ళి సోఫాలో కూర్చున్న పాపని ఎత్తుకుంటుంది తను. చిచ్చు, ఏమైంది మా చిట్టి తల్లికి, పడుకోకుండా నైట్ డ్యూటీ చేస్తుంది అని బుజ్జి దానిని బుజ్జిగా అడుగుతున్న నందు పరిస్థితికే మిగిలిన వాళ్ళల్లో ఇంకా భయం వేస్తుంటే టెన్షన్ పడుతూ నిలబడ్డారు తలో ఓ మూలన. అంకుల్కి ఏమైంది వదినా అలా ఉన్నారు, హెల్త్ బాలేదా? అందరి నుండి మౌనం. అంకుల్ అని అంది నందు. అంకుల్ ఎవరు ఎంతకీ నోరు మెదపకపోయేసరికి అప్పుడు అందరి ముఖాలు తీక్షణంగా చూడడం మొదలుపెట్టింది నందు. ఉదయ్, రేఖ, విశ్వం గారు అందరి కళ్ళల్లో నీళ్లు, ముఖంలో బాధ కొట్టినట్టు కనిపిస్తుంటే ఏం జరిగింది, అందరూ ఎందుకు అలా మౌనంగా నిలబడ్డారు ఒకింత భయంతోనే అడుగుతుంది నందన. చెప్పే పరిస్థితిలో ఏమైనా ఉంటేనే కదా వదినా, ప్లీజ్ మీరైనా చెప్పండి, ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నారు అందరూ? అప్పటికే మనసు కీడు శంకిస్తుంటే కాదు అనుకుంటూనే అడిగింది. విక్కీకి ఏం కాలేదు కదా అంటూ. సమాధానం ఇవ్వలేని రేఖ నోటికి చేతిని అడ్డుగా పెట్టుకుని ఏడుస్తుంటే ఏదో పెయిన్ ఆమెలో. అప్పుడు నందు చెవిన చేరింది టీవీలో వస్తున్న న్యూస్. చెప్పిందే అరిగిపోయిన రికార్డుల విక్కీ గురించి మొత్తం ప్లే అవుతున్న న్యూస్కి బొమ్మలా నిలబడిపోయింది నందు. చిత్రంగా కన్నీళ్లు రాలేదు ఆ గాజు కళ్ళ నుండి.
విక్రాంత్ చేసింది ఎంబీబీఎస్ అయినా తండ్రి కోసం బిజినెస్లో దిగిన అతడు ఓ పక్క బిజినెస్లో చక్రం తిప్పుతూనే మరో పక్క మారుమూల ప్రాంతాలకు సిటీ సిటీ డాక్టర్స్ టీమ్తో ట్రీట్మెంట్ అందిస్తారు క్యాంప్ కండక్ట్ చేసి. విక్కీ చదివిన చదువు, అతడి వృత్తి మొదటిసారి వింటుంది తను. నేను ఎంత పిచ్చిదాన్నో చూడండి. ఇప్పటికి కూడా విక్కీ చేసే జాబు నాకు తెలియదు. ఇటువంటి వైఫ్ ఈ ప్రపంచంలో బహుశా ఉండదేమో కదా! తమాషాగా అడిగిన ఆమె మాటలకు ఉదయ్తో సహా అందరూ షాక్లో ఉన్నారు. విక్కీ లేడు అంటే మేము తట్టుకోలేక ఇలా ఏడుస్తుంటే తను ఏంటి ఇంత ఈజీగా మాట్లాడుతుంది? విక్కీ మరణం వార్త కన్నా నందు అర్థం కాని మాటలే వాళ్ళలో భయాన్ని పెంచుతుంటే నందు అంటూ పిలుస్తూ ముందుకు వెళ్ళింది రేఖ. ఇప్పటికీ 100కి పైగా క్యాంప్స్, 40కి పైగా మూల గ్రామాలని విజిట్ చేశారు విఎన్ కంపెనీ తరపున. క్యాంప్ ప్రొవైడ్ చేసిన అన్ని డేస్ అతడితో ఉన్న డాక్టర్స్, నర్సెస్, హెల్పర్స్ అందరికీ ఫుడ్, అకామిడేషన్ మొత్తం కంపెనీనే భరించడమే కాకుండా 3 మంత్స్ శాలరీ ఒక్క క్యాంప్లోనే వాళ్ళకి ఇచ్చేవారు అని విక్రాంత్తో వర్క్ చేసిన ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అటువంటి పర్సన్ నౌ ఏ డేస్లో రేర్ అని, అతడి మరణ వార్త అందరినీ కలచివేసింది అని కో డాక్టర్స్, ఎక్కువగా నలుగురితో మాట్లాడే పర్సన్ కాకపోయినా కష్టంలో ఉన్న వారికి హెల్ప్ చేయడం ముందు ఉంటాడు విక్రాంత్ సార్ అని ఆయన కింద పనిచేసే వర్కర్స్ చెప్తున్నారు. చూడండి అంకుల్, అందరూ ఆయనను ఎంతలా పొగుడుతున్నారో. వాడికి మన అందరి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అలాంటి వాడిని పైకి తీసుకుని వెళ్ళాలి అంటే ఆ యముడికి ధైర్యం ఉండదు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అంకుల్. విక్కీకి ఏం కాదు అంకుల్, వాడు కన్ఫామ్గా సేఫ్గా ఉండే ఉంటాడు. ఈ న్యూస్ నేను నమ్మను తెగేసి చెప్పిన నందు మొండి ధైర్యం ఏంటో అస్సలు బోధపడలేదు అక్కడున్న వారికి. Back to USA. America ఖండంలోనే top most hospital అది. ఎయిర్పోర్ట్ నుండి రాజశేఖర్ని కలిసి అక్కడికి చేరుకున్న జితేంద్ర రిసెప్షన్లో వైభవ్ గురించి అడుగుతుండగా ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ వచ్చాడు ఓ యంగ్ ఏజ్ డాక్టర్. ఇక్కడ జరిగే సంభాషణ ఇంగ్లీష్లోనే ఉంటుంది. అందుకే చదువులో టాప్ అయిన జితేంద్ర రాజశేఖర్ హెల్ప్ అడగడంతో ఉండక తప్పలేదు. కానీ అతడిని తొలిచేస్తున్న ప్రశ్న ఇంకా జితేంద్ర ఆన్సర్ కోసం చూస్తుంది. ఏం చెప్తాడో, విక్కీ జితేంద్ర కొడుకు అని ఒప్పుకుంటాడో లేదో.
మీరు? మెడలో స్టెతస్కోప్ తో యాప్రాను పాకెట్లో హ్యాండ్ పెట్టుకుని నాలుగు కళ్ళతో సూటిగా చూస్తూ అడిగాడు డాక్టర్. నాలుగు కళ్ళు మీన్స్ స్పెక్ట్స్ అన్నమాట. నేను వైభవ్ ఫాదర్ని డాక్టర్ కళ్ళు పిండేస్తూ చెప్పాడు జితేంద్ర. ఈయన? అంటూ రాజశేఖర్ని స్కాన్ చేస్తూ అడిగాడు నవీన్. ఆయన నాకు అన్నయ్యతో సమానం. మా ఫ్యామిలీ మెంబర్నే చెప్పండి ప్రాబ్లమ్ ఏంటి? మా అన్నయ్య కూడా డాక్టర్నే అని చెప్పాడు పెద్ద విషయం అన్నట్టుగా. ఓకే, మీరు నాతో రండి అంటూ రాజశేఖర్ని జితేంద్రను నడిపిస్తూ హాస్పిటల్కి కనెక్టెడ్గా ఉన్న బ్యాక్ సైడ్ రీసెర్చ్ ల్యాబ్కి తీసుకుని వెళ్ళాడు డాక్టర్. ఏవయ్యా డాక్టర్! ఈ తెల్ల డాక్టరేంటి అంత పెద్ద హాస్పిటల్ వదిలేసి ఈ చిన్న అద్దాల మేడకు తీసుకుని వచ్చాడు? టిష్యూతో ముక్కు కళ్ళు తుడుచుకుంటూ నెమ్మదిగా గొణిగాడు జితేంద్ర. ఏయ్ వాడు పక్కా తెలుగువాడు. నువ్వు అనవసరంగా వాగి లేనిపోని అనుమానాలు వచ్చేలా చెయ్యకు వాడికి. ఏంటి? తెలుగువాడా? నీకు ఎలా తెలిసింది డాక్టర్ ఈ విషయం? ఆశ్చర్యంగా అడిగాడు. నీకంటే అమ్మాయిల పిచ్చిలో పడి లోకజ్ఞానం తెలుసుకోలేకపోయావు కానీ నేను నీకులా కాదు I know ఏది ఏంటో ఆ డాక్టరు నుదుటిన సింధూరం తుడిపేసిన ఆనవాలు ఇంకా వుంది. చేతికి రక్షాదారం వుంది. ఇది సరిపోదా ఇంకా వాడి ఫేస్ పక్కా ఇండియన్ అని? బాగానే పట్టేశావ్ డాక్టరూ! లేదంటే తెలుగు అర్థం కాదేమో అని వాగేసేవాడ్ని మన మధ్య రహస్యాన్ని. ఏడ్సావులే వాడు ఆగాడు చూడు. లోపలికి రండి అంకుల్. అంకులా? బాబూ మీకు తెలుగు వచ్చా? తెలిసి కూడా అడిగాడు. తెలుసు అంకుల్. నేను ఎవరినో కాదు. Vicky close friend Naveen cousin brother Kamal ని. నాకు విక్కీ చాలా క్లోజ్. వాడు ట్రీట్ మెంట్ నిమిత్తం నా దగ్గరికే వచ్చాడు. వాడి ప్రాబ్లమ్ మీకు తెలుసో లేదో కానీ చాలా సీరియస్. మాకు దేని గురించీ తెలియదు బాబూ. నీకు తెలుసో లేదోగానీ వాడు నా సొంత కొడుకు కాదు. విక్కీకి వయసు తెలిసాకే అతడి అమ్మని పెళ్ళి చేసుకున్నా. అందుకే నాతో అంత క్లోజ్గా ఉండడు కానీ వాడంటే నాకు ప్రేమ ఎక్కువ ఎంత అంటే నా కడుపున పుట్టిన వైభవ్ అంటే 100 రెట్లు ఎక్కువగా. హో బాగానే మేనేజ్ చేశావ్ అన్నట్టు కళ్ళతోనే రాజశేఖర్ కితాబు ఇస్తుంటే లోలోపల మురిసిపోవడం జితేంద్ర వంతు అయ్యింది. నార్మల్గా అయితే విక్కీ గురించి ఈ సోది అంతా చెప్పకపోదును. ఎప్పుడు అయితే నవీన్ బ్రదర్ అని చెప్పాడో నిజం బయటికి వస్తే విషయం తెలియకుండానే విక్కీ బాడీ చేతికి రాకుండా ఆపేస్తారు అని జితేంద్ర కన్నింగ్ ప్లాన్.
మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అంకుల్, అందుకే ఇక్కడకు తీసుకుని వచ్చాను. నేను చెప్పేది హార్ట్కి తీసుకోకుండా వినండి. కన్న బిడ్డ లాంటివాడు చనిపోవడం కన్నా పెద్ద బాధ ఏముంటుంది కమల్? మరో నాలుగు కన్నీటి బొట్టులు కళ్ళ నుండి జారిపోతే దీనంగా ముఖం పెట్టాడు కమల్. అతడు చెప్పబోయే విషయం ఏంటా అని తల పీక్కోవడం ఒక్కటే తక్కువ రాజశేఖర్కి. ఓ 2 నిమిషాలు ఇక్కడే వెయిట్ చేయండి, ఇప్పుడే వస్తాను. ఆ రూమ్కి కనెక్ట్ అయి ఉన్న మరో రూమ్ డోరు ఓపెన్ చేసుకుని లోపలికి కమల్ వెళ్ళిపోతే అయోమయంగా చూస్తూ నిలబడడం రాజశేఖర్ జితేంద్ర వంతు అయ్యింది. 2 నిమిషాలు అని వెళ్ళిన వాడు 10 నిమిషాల తర్వాత లోపలికి రండి అంటూ పిలిచాడు కమల్. ఇక వెళ్ళారు. ఏమైందో అని ఆలోచిస్తూనే అప్పటి వరకు ఇద్దరూ సైలెంట్గా నిలబడి ఉన్నారు రూమ్ మొత్తం పరుచుకుని ఉన్న సీసీ కెమెరాని చూస్తూ. లోపల ఏముందో ఏంటో అని టెన్షన్గానే వెళ్ళిన ఇద్దరి కళ్ళు ఆశ్చర్యంతో బయటికి పొడుచుకుంటూ వస్తుంటే ఏడవాలి అన్న సంగతి మర్చిపోయిన జితేంద్ర తేరుకునేలా అంకుల్ అంటూ పిలిచాడు. అక్కడ ఉన్నది విక్కీ బాడీ. మొత్తం వైట్ బ్యాండేజ్తో చుట్టేసి ఫేస్ మాత్రమే పైకి క్లియర్గా కనిపిస్తుంది. అయ్యో విక్కీ అంటూ ఐస్ బాక్స్కి తల పెట్టి ఏడుస్తున్నాడు జితేంద్ర. అంకుల్ ప్లీజ్ కంట్రోల్, ఇక్కడ అలా చేయకూడదు అంటూ గుండె బాధేసుకుని ఏడుస్తున్న తండ్రి కాని తండ్రి ఏడుపు నిజం అనుకున్న కమల్ రాజశేఖర్కి తెలుసుగా డ్రామా ప్లే చేసే జితేంద్ర గురించి. పైకి గంభీరంగా కనిపిస్తున్నా లోలోపల మాత్రం డ్యాన్స్ వేస్తున్నాడు విక్కీ డెడ్ బాడీని చూస్తూ. ఇప్పుడు వరకు మనసులో ఏదో మూలన ఉంది కొంపతీసి విక్కీ బ్రతికి ఉన్నాడేమో అని. కానీ ఇప్పుడు ఆ డౌటు పటాపంచలు అయిపోవడంతో ఊపిరి పీల్చుకుని గొంతు సవరిస్తున్న కమల్ని తీక్షణంగా చూస్తున్నాడు విషయం ఏంటో అని. ఈ పార్ట్స్లో ఉండే పాత్రలు, సన్నివేశాలు, ప్రాంతాలు అన్నీ కల్పితం, ఎవరినీ ఉద్దేశించి రాసినవి కాదు, గమనించగలరు. చూడండి అంకుల్, అందరూ అనుకున్నట్టుగా విక్కీది యాక్సిడెంట్ కాదు. ఎవరో కావాలనే టార్గెట్ చేసి మరీ చంపారు. హెల్ప్ కోసం వెళ్ళిన వైభవ్ కూడా చావు అంచుల వరకు వెళ్ళాడు. అందుకు కారణం ఖచ్చితంగా యాక్సిడెంట్ అయితే కాదు. మనం యాక్సిడెంట్ అని నమ్మేలా క్రియేట్ చేశారు. చెప్తున్న డాక్టర్ వైపు గుటకలు మింగుతూ జితేంద్ర చూస్తుంటే ఏమాత్రం మాచికైనా తడబాటు లేని చూపులు రాజశేఖర్ నుండి.
అతడు అన్నిటికీ సిద్ధమయ్యి ఈ మరణహోమానికి కంకణం కట్టాడు. చావు అయినా బ్రతుకైనా పగ పంతం తేల్చుకున్నాకే అనుకున్నాడు. కానీ అతడికి అర్థం కాని విషయం యాక్సిడెంట్లా క్రియేట్ చేయడం ఏంటా అని. సీ అంకుల్, ఫ్రీగా ఉన్న రోడ్డుపై నిలబడిన విక్కీని వైభవ్ని కార్ ట్రక్తో హిట్ చేసి తర్వాత పర్టిక్యులర్గా విక్కీ చనిపోవాలి అనే పెట్రోలు అతడి బైక్పై వేసి మంట పెట్టారు. అప్పటికే విక్కీ డెడ్ అయి ఉన్నాడు. హెల్ప్ కోసం వెళ్ళిన వైభవ్కి చిన్న చిన్న దెబ్బలే. బయట పడాలి అనుకుంటే ఈజీగానే సేవ్ అయ్యేవాడు. కానీ విక్కీ గురించి థింక్ చేసి హెల్ప్ కోసం వెళ్ళాడు. విపరీతంగా పుట్టిన మంటలకి వైభవ్ కళ్ళు పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. నిజానికి కళ్ళు కూడా కనిపించే ఛాన్స్ ఉండవు ఇంకా. చెప్పు బాబు, ఏమైంది? కంగారుగా అడిగాడు. ఈసారి నిజంగానే అతడి మాటల్లో కంగారు మించిన భయాన్ని కనిపెట్టాడు రాజశేఖర్. బోర్లపడి ఉన్న విక్కీ ఫేసు పూర్తిగా కాలలేదు. కానీ హెల్ప్ చేయడానికి ట్రై చేసిన వైభవ్ ఫేసు పూర్తిగా ఓ సైడ్ బర్న్ అయ్యింది. ప్రజెంట్ అయితే స్పృహలో లేడు అంటూ రిమోట్ హెల్ప్తో మరో గ్లాసు కర్టెన్ ఓపెన్ చేసిన కమల్కి ఎదురుగా బెడ్పై నిర్జీవంగా పడుకుని కనిపించాడు వైభవ్.
చూస్తున్న జితేంద్రకి.
కొడుకు ముఖం చూడగానే ఓ నిమిషం వణుకు పుట్టింది. బొబ్బర్లు తేలినట్టు సగం ముఖంతో ఉన్న వైభవ్ని చూస్తూనే ఉన్నాడు ఏడుపు కళ్ళతో. బాబూ వైభవ్ అంటూ గ్లాస్కి అతుక్కుని ఆర్తిగా పిలుస్తున్న జితేంద్రని ఓదార్స్తూ పక్కనే కూర్చున్నాడు కమల్. వైభవ్ బ్రతకడం గురించి బాధ లేదు రాజశేఖర్లో. కానీ ఏదో మూల భయం, నందన అంతు తేల్చకుండానే అతడి గురించి నిజం బయటపడుతుంది అని. నా కొడుకుని ఇండియా తీసుకుని వెళ్ళి ఎలా అయినా బ్రతికించుకుంటాను కమల్. ఏవయ్యా డాక్టర్, ముందు ఆ ఏర్పాట్లు చూడు. ఆదేశిస్తున్న జితేంద్రని కొరకొర చూసి అలాగే అంటుండగా లోపలికి వచ్చారు మరో ఇద్దరు డాక్టర్లు చేతిలో ఫైల్స్తో. మీరు? అదే నవీన్ అన్నయ్య, విక్కీ అండ్ వైభవ్ రిలేటివ్స్ అని చెప్పాడు కమల్ ముందుగానే ఇంటిమేషన్ ఇస్తున్నట్టు. ఓహో uncle, chief surgery doctor Naveen Vicky friend and
తను స్పెషలిస్ట్. ప్రెజెంట్ వైభవ్ కేసు
హ్యాండిల్ చేస్తుంది తనే అని చెప్పాడు నవీన్ పక్కన ఉన్న మరో డాక్టర్ని చూపిస్తూ. బాబు, మా వైభవ్కి ఎలా ఉంది? పర్వాలేదు కదా? ఇప్పటికే ఓ కొడుకుని పోగొట్టుకుని పుట్టెడు దుఃఖంలో ఉన్నాను. ఇప్పుడు వీడికి కూడా ఏదైనా జరిగితే. మీరు వాళ్ళకి నిజంగా కన్న తండ్రేనా? లోలోపల పగ ఉన్నా కూల్గా అడిగిన నవీన్ని మింగేసేలా చూస్తూ అదేంటన్నయ్య అలా అంటున్నావ్ అన్నాడు కమల్. మరి ఏ పేరెంట్స్ అయినా అయితే ఎలా అయినా మా పిల్లల్ని సేవ్ చెయ్యమని వేడుకుంటారు. బట్ ఈయన నవ్వి జితేంద్ర వైపు చూశాడు నవీన్.
అటువంటిది ఏం లేదు బాబు. సడన్గా విషయం తెలియడంతో కొంచెం షాక్లో ఉన్నాడు అంతే అంటూ రాజశేఖర్ కవర్ చేయడంతో మళ్ళీ ఏడుపును లంకిస్తాడు జితేంద్ర. అదంతా తర్వాత డాక్టర్. ముందు మా పిల్లల్ని ఇక్కడ నుండి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాము. ఏం చెయ్యాలో చెప్పండి.
ఇక్కడ నుండి తీసుకుని ఎక్కడికి వెళ్తారు?
ఇండియాలోనే బెస్ట్ హాస్పిటల్కి. ఇప్పుడు మీరున్న హాస్పిటల్ వరల్డ్లోనే టాప్ ఆఫ్ the one. ఇక్కడ కన్నా బెటర్ ట్రీట్మెంటు ఎక్కడ దొరుకుతుంది? మాస్క్లో ఉన్న రాజశేఖర్ అక్కడ వాళ్ళకి తెలియకపోయినా విక్కీ ద్వారా జితేంద్ర తెలుసు. నవీన్కి అండ్ విక్కీని ట్రీట్ చేసే తీరు కూడా. అందుకే నవీన్ కళ్ళల్లో జితేంద్ర అంటే కోపం. రాజశేఖర్కి జితేంద్రకి నవీన్ ఎవరు అన్నది తెలుసు. విక్కీని ట్రాప్ చేయడానికి ఇతను ఫ్యామిలీని యూజ్ చేసుకున్నారుగా. బట్ టీనేజ్లో చూసిన నవీన్కి మీసాలు గెడ్డాలతో అమెరికా నీరు వంటపట్టి మారిన మార్పులకు గుర్తుపట్టడం కష్టం అయ్యింది. ఇప్పుడు ఇక్కడ ఎక్కువ తక్కువ చూస్తే మొదటికే మోసం వస్తుంది అని తెలిసి ఎవరికి వారు సమయం కోసం చూస్తున్నారు నవీన్తో సహా. ఇప్పుడు ఆ డిస్కషన్ అన్నీ ఎందుకు నవీన్? విషయం ఏంటో వాళ్ళకి చెప్పు. వైభవ్ పొజిషన్ సీరియస్గా ఉంది. You know that? ఇంగ్లీష్లో అరిచి చెప్పి నార్మల్ రూమ్లోకి సర్జన్ స్పెషలిస్ట్ డాక్టర్ వెళ్ళిపోతే వైభవ్ గురించి మీతో మాట్లాడాలి అంటూ కొన్ని ఫైల్స్ రాజశేఖర్ చేతిలో పెట్టాడు నవీన్. కమల్ చెప్పడంతో రాజశేఖర్ ఎవరు అన్నది తెలిసింది. అందుకే డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేశాడు అతడు. 10 నిమిషాలు ఫైల్స్ అన్నీ తిరగేసి నేను అతనికి అర్థమయ్యేలా చెప్తాను అంటూ వాళ్ళ వైపు చూడగా హీస్ నీడ్ సమ్ టైం అంటూ నవీన్, కమల్ ఆ రూమ్ ఖాళీ చేశారు. ఏమైంది డాక్టర్? అసహనం అంతా ముఖంలోనే చూపిస్తూ అడిగాడు జితేంద్ర. విక్కీ చనిపోయాడు. అది మార్చలేం. కానీ బ్రతికి ఉన్న వైభవ్కి బర్న్ అయిన కారణంగా face surgery and Vicky eyes కూడా వైభవ్కి పెట్టడానికి అమెరికన్ గవర్నమెంట్ ఇచ్చిన గ్రీన్ సిగ్నల్ పేపర్స్ ఇవి. అండ్ వన్ మోర్ థింగ్, విక్కీపై ఉన్న డ్రగ్ కేసు సాల్వ్ అవ్వకుండా బ్రతికి ఉంటే మనతో ఇండియా రాలేడు. కానీ చనిపోయాడు కాబట్టి బాడీ ఇస్తారు. ఇంకా బర్న్ అవుతున్న విక్కీని సేవ్ చేసే వేలో వైభవ్ త్రోట్ కూడా డ్యామేజ్ అయ్యింది. ఒకవేళ ఫ్యూచర్లో మాట రాకపోవచ్చు అని టెస్ట్లు అన్నీ చేసిన రిపోర్ట్స్ ఇవి. రాజశేఖర్ చేతిలో ఉన్న ఫైలు జితేంద్రకు చూపిస్తూ చెప్పాడు.
ఇదేంటి డాక్టర్, మనం ఒకటనుకుంటే ఇక్కడ మరొకటి జరిగింది.
అసలు నీకు ఎందుకంత కంగారు? ఆ వైభవ్ తిరిగి ఇండియాకి వచ్చాక అప్పుడు ఆ విక్కీ గాడిని చంపుండొచ్చు కదా? సీసీటీవీ ఉందన్న విషయం మర్చిపోయి పిచ్చివాడిలా వాగాడు జితేంద్ర. రేయ్ పిచ్చిగాని ఎక్కిందా నీకు? నేను అమెరికా వచ్చి 1 వీక్ అయ్యింది. కనీసం విక్కీ ఆచూకీ కూడా తెలియదు మనకి. కానీ మన టైం బాగుండి వచ్చాడు వైభవ్. వాడు వచ్చాడు కాబట్టే విక్కీ నా చేతికి చిక్కి ఇప్పుడు చచ్చి శవంలా మారాడు. అది మరిచిపోయి అరుస్తున్నావు నువ్వు. అదంతా బాగానే ఉంది కానీ ఇప్పుడు వైభవ్ మొదటికే మోసం వస్తుంది కదా, ఇద్దరి చరిత్ర మొత్తం బయటకు వస్తుంది. రే వాడికి గొంతే ఉండదు, ఇంకా ఏం చెప్తాడు మన కోసం? ఈ సర్జరీ అయితే జరగనివ్వు. వాడు విక్కీలా మారితే పోయేది ఏమీ లేదు, నీకు ఆస్తి కలిసి వస్తుంది తప్ప. నాకు ఆస్తి? హా, ఇప్పుడు విక్కీగా మారిన వైభవ్ని నందు పెళ్లి చేసుకుంటే కష్టం లేకుండానే ఆస్తి నీ చేతిలో పడుతుంది. తర్వాత ఇద్దరు ఒకే యాక్సిడెంట్లో పైకి పోతే నాకు శత్రుశేషం తీరుతుంది. ఐడియా బాగుంది కానీ వైభవ్ లేకపోతే విజయ బ్రతకలేదు కదా డాక్టర్. ఎన్నో కట్టుకథలు కొన్ని నువ్వు కూడా వాడాయే. నీకు బొట్టు పెట్టి చెప్పాలా ఏంటి? అంటే వైభవ్ని చంపేయాల్సింది అంటావా రాజశేఖర్? ఎంతైనా వాడు నా కన్న కొడుకే కదా. అబ్బా ఇంకా టైం ఉంది కదా జీత్, నెమ్మదిగా ప్లాన్ చేద్దాం. ముందు ఇక్కడ నుండి వాడి బాడీతో బయటపడాలి మనం. కాస్త తేడా వచ్చినా ఇద్దరం ఇక్కడే జైల్లో పర్మనెంట్ ఖైదీలు అయిపోతాము. నీ గురించి కానీ నా ప్రాణం గురించి కాదు. భయం లేదు కానీ ఆ నందు ప్రాణాలతో ఉండిపోతుంది, అది నాకు ఇష్టం లేదు. అందుకే కదా ఇంత చేస్తుంది. రాజశేఖర్ చెప్పిన దాంట్లో నిజం ఉండటంతో సరే అన్నా. వైభవ్ మెలకువ రాగానే నోరు లేకపోయినా ఉన్న చదువుతో మన గురించి చెప్పాలి అనుకుంటే, అబ్బా వాడికి నేను ఎలా ఉంటానో తెలియదు, నువ్వు ఏం చేసావో తెలియదు, ఇంకా ఏంటి ప్రాబ్లం? ఈలోపు మరో వారధి సిద్ధం చేసుకుందాం మన వైపుకు వాడు తిరిగేలా, లేదా నందుని వలగా వేయ్, ఇంకేంటి ప్రాబ్లం సాల్వ్. ఇటువంటి హాస్పిటల్స్, ట్రీట్మెంట్స్, డాక్టర్స్ ఉంటారా అంటే I don't know అధ్యక్ష. బట్ మెదడులో తలా తోక లేకుండా తిరిగిన ఊహకు ప్రాణం పోస్తే లవ్ గేమ్ అయ్యింది. మీరు లాజిక్ వెతకకుండా స్టోరీలో మ్యాజిక్ని ఫీల్ అవ్వండి. ఎందుకంటే ఈ కథలో ఒక ఊహా ప్రపంచం అన్ని నిజాలు అవ్వాలని లేదుగా.
To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అండ్ క్లిక్ చేయండి. మా డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటే. అలానే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి మాకు చెప్పాలన్న ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అండ్ వ్యూస్ కూడా చాలా తక్కువ వస్తున్నాయండి. మేము డైలీ ఇస్తున్నాము కదండి, అండ్ డ్యూరేషన్ కూడా పెంచాము, కానీ వ్యూస్ మాత్రం చాలా తక్కువ వస్తున్నాయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి.